హాయ్ స్వామి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చెప్పే కదా, శబరిమల యాత్రలో భాగంగా గురువాయూరు వచ్చాం స్వామి. చూడండి షాపింగ్ ఎలా ఉందో. చిన్న బొమ్మ, దేవుడి బొమ్మ ఒకటి కొంద కొందామని వచ్చాము. ఎందుకంటే ఫలానా సాటికి వెళ్ళాము అన్న మన గుర్తు ఏంటంటే ఏదో ఒక ఒక దేవుడి బొమ్మ తీసుకున్నాం అనుకో బాగుండిద్ది. ఇది చూడండి, బ్రహ్మాండంగా ఉండే స్వామి. నీ ఏ ఐటమ్స్ కావాలన్నా స్వామి శరణం. గురువాయూరు స్వామి, కృష్ణుడి గుడి అంట స్వామి. నేను ఎప్పుడు రాలేదు. సరే స్వామి. మా స్వామి ఎటు పడితే అటు వెళ్ళబాక స్వామి, బస్సు కాడికి వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయింది అంటున్నారు స్వామి శరణం. స్వాములు ఎవరు రాలేదు స్వామి, బస్సు కాడ ఉన్నారు. మేమైతే వచ్చాము ఇద్దరము, పటం ఒకటి తీసుకుందామని. స్వామి శరణమయ్యప్ప. బాయ్ స్వామి. నెక్స్ట్ ఎరుమేలి పంబ సన్నిధానం కూడా ఉంది స్వామి, చూడండి. జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకు జై. కోనేరు కూడా ఉంది స్వామి. స్వామి శరణం.